హలో అందరికీ, ఈరోజు మా డాడీ అయితే పొలం వెళ్ళి తాటికాయలు తీసుకొచ్చారనమాట. ఇప్పుడైతే మా అమ్మ వాటిని అన్నిటిని పీకి పేస్ట్ చేస్తున్నారు. తాటిగారెలు తాటి రొట్టె తినడానికి టేస్ట్ చాలా బాగుంటాయి, కానీ వీటన్నిటిని పీకి పేస్ట్ చేయడమే ఒక పెద్ద టాస్క్. మా అమ్మ నేను కలిసి మొత్తం అన్ని పేస్ట్ తీస్తున్నాము. ఫస్ట్ ఇలా మొత్తం అన్నింటినీ పగలగొట్టేసుకొని ఈ తొక్కలన్నింటినీ లాగేసుకోవాలి. ఆ తర్వాత మేమైతే జల్లెడ బుట్టను తీసుకొని దీంతో తాటి పేస్ట్ని తీస్తున్నాము. ఇలాంటి జల్లెడ బుట్టతో అయినా తీసుకోవచ్చు, లేకపోతే మనం క్యారెట్ అవి తురుముకునేది ఉంటుంది కదా, దాంతో కూడా తీసుకోవచ్చు. మేమైతే ఇలా జల్లెడ బుట్టతోనే తీస్తాము. ఇలా అయితే చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా వచ్చేస్తుంది. చూడండి ఇలా వస్తుంది. పీచు అదేమి రాకుండా మెత్తగా ఉన్నది మాత్రమే వస్తుంది. మన దగ్గర స్టీల్ డబ్బాలు ఉంటాయి కదా, వాటితో కూడా తాటి పేస్ట్ని తీసుకోవచ్చు. కాకపోతే పీచు వచ్చేస్తుంది. ఇలా చేస్తే ఓన్లీ మెత్తగా ఉన్నది మాత్రమే వస్తుంది, పీచు మొత్తం పైనే ఉండిపోతుంది. మేమైతే మొత్తం తాటి పేస్ట్ని తీసేసాము. మా అమ్మ అయితే కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టారు గారెలు వేద్దామని చెప్పి. ఇంకొంచెం అయితే బియ్యం నూక కలిపేసి ఇలా రొట్టె కింద వేస్తున్నారనమాట. తాటి రొట్టె టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా వేసేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని మూత పైన బొగ్గులు వేసుకుంటే చాలా బాగా కుక్ అవుతుందంట, టేస్ట్ చాలా బాగుంటుంది. కానీ మా దగ్గర అయితే బొగ్గులు లేవు. మా అమ్మ అయితే ఇక్కడ వాటర్ వేస్తున్నారనమాట. తాటి రొట్టె అయితే రెడీ అయిపోయింది. స్మెల్ అయితే మాత్రం అదిరిపోయింది. తాటి రొట్టె వేడి వేడిగా ఉన్నప్పుడు తినే కన్నా కూడా చల్లారిన తర్వాత తింటేనే బాగుంటుంది. చూడండి ఇలా ముక్కలు కట్ చేస్తూ ఉంటే కేక్ లాగా అనిపించింది నాకైతే. తాటి రొట్టె బాగా కుక్ అవ్వాలి అంటే మూత పైన ఇలా వాటర్ అయినా వేయచ్చు, లేదంటే ఒక గ్లాస్ వాటర్ ఈ తాటి రొట్టె మధ్యలో గొయ్యి చేసి పెట్టాలి. అలా పెట్టినా కూడా చాలా బాగా కుక్ అవుతుంది. తాటి రొట్టె టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. మీలో ఎంతమందికి తాటి రొట్టె అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా డాడీకి ఆషాఢ మాసం స్టార్ట్ అయిన దగ్గర నుండి చెప్తున్నాము తాటికాయలు తీసుకురా డాడీ అని చెప్పి, ఇప్పుడు అయితే తీసుకొచ్చారనమాట. అప్పటి నుండి కుదరలేదు. మా అమ్మ అయితే తాటి రొట్టె వేశారు, ఇంకా గారెలు అయితే వేయలేదు. ఇంతకీ మీరు తాటి గారెలు వేసేసుకున్నారా లేదో కామెంట్ చేయండి. ప్లీజ్ కూడా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ గైస్, హకునా టాటా.